రమ్య, ఇక్కడ ఏదో పోస్టర్.
అవునా సార్? ఈ ఆటో నేను చూసాను సార్, ఇక్కడ వైరల్ అవుతుంది. ఈ ఆటో వేసుకుని ఒక సారు సేమ్ ఇట్లా ఉంటారు సారు. అయితే వైరల్ అవుతుంది సార్ బాగా ఈ మధ్య, యూట్యూబ్లో కూడా వస్తున్నారు సారు.
రమ్య, ఇక్కడ కూడా ఒక పోస్టర్. అబ్బా, బ్రహ్మాండంగా ఉంది ఈ పోస్టర్.
వావ్, సూపర్ కదా సార్?
సూపర్.
చాలా బాగుంది సార్ అసలు. ఆ వెనకాల ఆ పాము, ఆ సారు, అబ్బా! ఎంత ఎంత బాగా ఇచ్చిండు సార్ ఇది.
పాము ఇది అల్లు అర్జున్ గారి లాగా.
లుక్ బాగుంది. అల్లు అర్జున్ సారే అనుకున్నాను నేను సడన్ గా.
నేను కూడా అదే అనుకుంటున్నాను, డూప్ కాకుండా అల్లు అర్జున్ గారే అనుకుంటున్నాను.
అయితే మొత్తానికి సారు చాలా ఫ్యాన్ అంట సార్ ఆ సార్కి. నేను విన్నా యూట్యూబ్ లో ఒకసారి చూసాను సార్ మాటలు విన్నా.
ఆహా.
అయితే ఆయనదే అయి ఉండొచ్చు. మనం వచ్చిన ఈవెంట్కి వచ్చారేమో సార్.
మనము ఈ పోస్టర్ చూసాక ఈ సినిమా చూడకపోతే వేస్ట్.
చూద్దాం సార్, డెఫినెట్లీ చూద్దాం.
కంపల్సరిగా మనము ఈ సినిమా చూడాలి.
మనం వచ్చిన రోజు సార్ సార్ కూడా వచ్చారేమో, ఒకసారి కలుద్దాం సార్ మనం కూడా.
కలుద్దాము, చూద్దాము ఇక్కడ ఎక్కడన్నా ఉన్నారేమో.
కలుద్దాం. ఇక్కడ ఉన్నారు మరి. మనం వచ్చిన ఈవెంట్ వచ్చి ఉండొచ్చు, లేకుంటే ఆటో ఇక్కడ ఉండదు కదా.
Hello sir, hi sir.
Hi hi sir.
Hi, అయ్యో ఇక్కడే ఉన్నారా?
Hi madam గారు.
Hi hi
Okay okay sir.
Hi, I'm Madhu, MS Reddy casting director.
ఆహా.
నేను మీ ఆటో పోస్టర్ చూసి నేను ఇక్కడ ఆగిపోయాను.
ఆహా.
ఈవిడ మా ఆర్టిస్ట్ రమ్య గారు madam.
hi sir, నమస్తే.
ఓకే.
నా పేరు రమ్య.
వావ్, అసలు ఏంది sir casting call MS Reddy అంటే ఫేమస్ కాదు సార్ మీరు.
అది నా మంచితనం సార్.
మీరు నా పోస్టర్ చూసి షాక్ అయ్యారంటే is a great sir. నేను అసలుకి
చాలా చాలా బాగుంది సార్, అందుకే నేను ఇక్కడ ఆగి అసలు
ఆహా. ఎలా ఉంది సార్ మళ్ళీ మా పోస్టర్ ఎలా ఉంది మా?
మైండ్ బ్లో
mind blowing, no words,
ఆ?
అసలు
mind blowing.
ఆహా.
సమస్య లేదు.
అంటే ఆ పోస్టర్కి ఆ పద్మవ్యూహం టైటిల్కి మ్యాచ్ అయిందంటారా?
Super super super.
100కి 200% match అయింది.
ఆహా. అంటే మా డైరెక్టర్ ఈశ్వర్ చర్ల గారండి, గోపీచంద్ సార్ వాళ్ళ కజిన్ బ్రదరు.
ఓకే ఓకే,
ఓ,
అంటే అతనికి ఆ డైరెక్టర్ గారికి ఏమైనా మెసేజ్ ఏమైనా ఇవ్వగలరా?
నేను కంపల్సరీ ఇవ్వగలుగుతాను.
చెప్పండి సార్, అంటే మెసేజ్ పోస్టర్.
ఈ సినిమా ఒక ఛాలెంజ్గా చెప్తున్నాను, ఈ ఇయర్లో ఒక పాన్ ఇండియా లెవెల్లో, ఒక నెక్స్ట్ ఇయర్లో ఒక పాన్ ఇండియా లెవెల్లో ఆ ఇయర్లో ఒక బెస్ట్ సక్సెస్ఫుల్ మూవీ అవుతుంది ఇది.
నెక్స్ట్ ఇయర్ సార్ ఈ సినిమా. ఓకే.
100కి 200% ఇది నా ఒపీనియన్.
ఒక బెస్ట్ మెసేజ్ కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఇది
అంటే ఈ పోస్టరే ఎట్లుందంటే ఈయన డైరెక్షన్ ఎట్లుండాలని ఎక్స్పెక్టేటివ్.
అదే సార్, ఒక బెస్ట్ మెసేజ్.
నేను పోస్టర్ చూసాను ఆగానంటే మీరు అర్థం చేసుకోండి.
Okay sir, okay sir, thank you,
poster చూసే ఆగానంటే cinema ఇంకా ఎంత రేంజ్లో ఉంటుంది అని అర్థం చేసుకోవాలి.
thank you sir. మా డైరెక్టర్కి ఏమైనా కంగ్రాచులేషన్ ఏమైనా చెప్తారా అది?
ఈశ్వర్ చల్లా గారు, మీరు మంచి సినిమా తీశారని నేను అనుకుంటున్నాను. పోస్టరే ఇంత బాగుందంటే సినిమా దీనికంటే ఇంకా 100% ఇంకా బాగుంటుందని నేను కంపల్సరీగా హోప్ పెట్టుకుంటున్నాను. కంపల్సరీ మీ మూవీ నెక్స్ట్ ఇయర్లో పాన్ ఇండియా లెవెల్లో మీరు సక్సెస్ఫుల్గా మంచి సినిమా ఇండస్ట్రీ హిట్ కొడతారు కంపల్సరీగా.
సార్.
తగ్గేదే లేదు సార్ సినిమా.
తగ్గేదే లేదు.
నేనేమైనా తగ్గుతున్నానా సార్ పబ్లిసిటీలా?
తగ్గేదే లేదు, నేను పబ్లిసిటీ చేస్తా.
ఓకే.
నడుచుకుంటూ రోడ్ మీద వెళ్ళి ప్రతి ఒక్కరికి నా ఫోన్లో వీడియో తీసి నేను పబ్లిసిటీ చేస్తాను ఈశ్వర్ చల్లా గారు.
Okay, thank you sir.
me గురించి, మన సినిమా గురించి.
Okay sir.
నా పేరు రమ్య sir, Eshwar Challa sir. So good good message ఇస్తారని మేము అందరం ప్రేక్షకులు అందరం ఆదరించి ఎంతో ఇంకా ఇలాంటివి ఎన్నో ఎన్నో చేయాలని నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గుడ్ మెసేజ్ అనే నేను అనుకుంటున్నాను సార్.
పోస్టర్ అనేది the important మూవీకి.
అసలు దీన్ని చూస్తేనే మాకు ఒక తెలియని ఆనందం వచ్చేసింది. మేము అయితే కంపల్సరీ చూస్తాం సార్. నేను ఈ రోజు సార్తో కలిసి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. సార్తో వచ్చినందుకు కూడాను. అసలు ఈ మూవీ పోస్టర్ చూస్తామని అనుకోలేదు, కానీ ఇది చూసాము. మాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఇలాంటి మూవీలు ఎన్నో చేయాలని, మా ప్రేక్షకులకు కూడా అందించాలని, అలాంటి వాటిలో చిన్న చిన్న పాటలు, చిన్న చిన్న బుక్లు అలాంటివి మాకు కూడా అవకాశాలు వస్తాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ సార్, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.
Junior Pushparaj look ఎలా ఉంది?
సూపర్, తగ్గేదే లేదు.